నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. విత్తన సాగుతో అధిక లాభాలు ఆశించిన మొక్కజొన్న రైతుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. విత్తు నాటిన దగ్గర్నుంచి కంకి దశ వరకు సస్యరక్షణ బాధ్యతను విత్తన కంపెనీల ఏజెంట్లు చూశారు. తీరా దిగుబడికి చేతికందుతుండగా కంకి సరిగా పాలు పోసుకోలేదు. దీంతో కంపెనీలు చెప్పినంత పంట పండలేదని పలు మండలాల రైతులు వాపోతున్నారు. వ్యవసాయాధికారులకు ఇటీవల ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. యాసంగిలో కొణిజర్ల, చింతకాని, బోనకల్లు, ఏన్కూరు, రఘునాథపాలెం తదితర మండలాల్లో సుమారు 25,000 ఎకరాల్లో విత్తన మొక్కజొన్న సాగు చేశారు. ఎకరాకు 35 క్వింటాళ్ల వరకు దిగుబడి వస్తుందని విత్తన సంస్థలు చెప్పాయి. కొన్ని కంపెనీల రకాలు అనుకున్న మేర పంట పండాయి. మరికొన్ని ఆశించిన మేర దిగుబడి రాలేదు. ఒకవేళ దిగుబడి తగ్గితే నష్టాన్ని బట్టి 80,000 వరకు పరిహారం ఇస్తామని విత్తనాలు వేసే సమయంలో కంపెనీల ఏజెంట్లు నమ్మించారని రైతులు చెబుతున్నారు. కాని కొణిజర్ల, చింతకాని, బోనకల్లు మండలాల్లో అధిక విస్తీర్ణంలో దిగుబడులు రాలేదు. దీంతో బాధిత రైతులు ఏజెంట్లతో వాగ్వాదానికి దిగుతున్నారు. అధికారులకు ఫిర్యాదు చేస్తున్నారు. ఏజెంట్లేమో చర్చలు జరుపుతున్నారు. బాగా పండితే పంట తమకే విక్రయించాలని అగ్రిమెంట్లు చేయించుకున్న కంపెనీలు ఒకవేళ నష్టమొస్తే భర్తీ చేస్తామని ఏ పత్రాలు ఇవ్వకపోవటం గమనార్హం. ఇలాంటివి సాగు విత్తన చట్టం కిందకు రాదు. దీనివల్ల జోక్యం చేసుకోలేమని వ్యవసాయ శాఖ అంటోంది. విత్తన మొక్కజొన్న వేసిన కొంతమంది రైతులకు ఆశించిన దిగుబడులు రాని మాట వాస్తవమే. పరిహారంపై ముందే సంస్థల ఏజెంట్లు రైతులకు అగ్రిమెంటు రాసివ్వాలి. విత్తనాలు వేసే సమయంలో శాఖ తరపున ప్రచారం చేశాం. అగ్రిమెంటు ఉంటే పరిహారం అడిగే వీలుంటుంది. రైతుల ఫిర్యాదులను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తాం అని కొణిజర్ల ఏఓ బాలాజీ చెప్పారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.